అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదనా డ్యూటీలోకి వెళ్ళిరానే, మనం కూడా వెళ్ళాలి. ఏందమ్మా వీడియో స్టార్ట్ చేసినా లేదో అప్పుడే మా బిజినెస్ మ్యాన్స్ ఎంటర్ అయ్యారు. ఇక వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు, మన బిజినెస్ మనం చేసుకోవాలి, తప్పదు. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i10 Magna model 2010. Second car వచ్చేసి Swift Dzire VDI 2013. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 Magna 1.2 model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Power steering, all power window, central locking, AC chill, company paint, non accident. 72,000 మాత్రమే రన్ అయింది. 80% టైర్స్ ఉన్నాయి. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available. Car అయితే original body, original engine, Hyundai i10 Magna 1.2, second owner, 72,000 మాత్రమే తిరిగింది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది. Original body, original engine, car everything good condition. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 165 అన్నారు, 150 అన్నారు. మనమైతే 1,36,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 1,36,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. HUNDAI i10 Magna model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ ఉండాలి లేనిది మెన్షన్ చేయలేదు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. Serial number 1. Serial number 2 చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి మనకు Maruti Swift Dzire VDI model 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident. 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది. బట్ 1,20,000 kilometers reading తిరిగింది. Second owner, company paint, non accident. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, డీజిల్ వేరియంట్. దీని ప్రైస్ వచ్చేసి 3,20,000 అన్నారు. మనమైతే 2,95,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. 2,95,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Swift Dzire VDI model 2013, 2028 వరకు ఉంది. Second owner, Android touch screen ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. 2,95,000లో slightly negotiable. But serial number 2.
Swift Dzire, serial number 1 వచ్చి HUNDAI i10. ఏది ఉన్న కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అంతం కార్ ఏది ఇంకా డీటెయిల్స్ లేదు, ఓన్లీ ప్లేయింగే. ఉంటా రేట్ బెస్ట్ ఆఫ్ ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా, రైట్, బెస్ట్.